అంబ హస్తినాపురి రాజ్యసభలోకి వస్తుంది. అంబని చూసి ఆశ్చర్యపోయిన భీష్ముడు, దేవి, మిమ్మల్ని సాల్వ మహారాజు దగ్గరికి పంపిస్తే మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు అంబ ఇలా అంటుంది, సాల్వ మహారాజు నా ప్రేమను తిరస్కరించాడు, నన్ను నువ్వే గెలుచుకున్నావంట స్వయంవరంలో, కాబట్టి నువ్వే పెళ్లి చేసుకోవాలి భీష్మ అని. అది విన్న భీష్మ ఇలా అంటాడు, దేవి, నేను ఆజన్మాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని చేపట్టాను కాబట్టి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను. అయినా నేను మీకు ముందే చెప్పాను కదా, నేను స్వయంవరానికి వచ్చింది విచిత్ర వీర్యుడి కోసమని అంటాడు. అప్పుడు అంబ కోపం బాధతో ఉంటుంది కదా ఆమె ప్రేమ అలా జరిగినందుకు. ఆ విషయం నాకు తెలుసు భీష్మ, నువ్వు ప్రతిజ్ఞ చేశావని కూడా నాకు తెలుసు, కానీ నువ్విప్పుడు నీ ప్రతిజ్ఞను భంగం చేయవలసిన సమయం వచ్చింది, భంగం చేయి, చేసి నన్ను పెళ్లి చేసుకో అంటుంది. అప్పుడు భీష్ముడు, ఏదేమైనా సరే నా ప్రతిజ్ఞను నేను భంగం చేయను అంటాడు. కోపం పెరిగిపోయిన అంబాదేవి ఇలా అంటుంది, అయితే నేను నీ మీదకు రాజులని యుద్ధానికి పంపిస్తాను అని. అప్పుడు భీష్ముడు ఇలా అంటాడు, దేవి, నాతో యుద్ధానికి ఏ రాజు సిద్ధంగా ఉండడు, మీరు నా గురువైన పరశురాముల వారి దగ్గరికి వెళ్ళండి, వారే మీకు న్యాయం చేయగలరు అని. ఇంకా అంబాదేవి పరశురాముల వారి దగ్గరికి వెళ్తుంది.